నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జూలై ఒకటి నుంచి ఎగ్జిట్ పర్మిట్ కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు కువైట్ దేశం నుంచి వెళ్ళాలంటే యజమాని నుంచి తప్పనిసరిగా అనుమతి పొందాలి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క అనుమతి కేవలం సూన్ వీసా వారికి మాత్రమేనా, ఇళ్లల్లో పనిచేసే వారికి, ఇతర రంగాలలో పనిచేసే వారికి ఉండదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. కువైట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఆర్టికల్ సెవెంటీన్ ప్రభుత్వ వీసా మీద పనిచేస్తూ ఉన్న, ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు తప్పనిసరిగా ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారో ఆ అధికారుల నుంచి వాళ్ళు ఎగ్జిట్ పర్మిట్ పొందుతూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ రంగం మాదిరిగానే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న సూన్ వీసా కలిగిన వారికి కూడా అందుబాటులోకి అయితే ఈ యొక్క కొత్త చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు కానీ, ఫ్యామిలీ వీసా మీద ఉండే ఎవరైతే భార్య కానీ వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎగ్జిట్ పర్మిట్ అవసరం లేదు. కేవలం ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా మీద ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడికి మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చాలా మంది ఇళ్లల్లో పనిచేసే కార్మికులు కూడా ఇంటికి వెళ్ళాలంటే సాహెల్ అప్లికేషన్ ద్వారా మేము కూడా ఎగ్జిట్ పర్మిట్కు అప్లై చేయాలని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. కేవలం ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారికి మాత్రమే ఈ నిబంధన అన్నమాట. ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు అవసరం లేదు. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పాస్పోర్ట్ మీ యొక్క యజమాని దగ్గరే ఉంటుంది. మీరు పలానప్పుడు పోతానంటే మీ యొక్క యజమాని మీకు టికెట్ తీసుకొని ఇస్తాడు. కాబట్టి మీకైతే ఎగ్జిట్ పర్మిట్కు సంబంధించి ఎటువంటి కొత్త నిబంధనలు తీసుకురావడం లేదు. రెండు వేల పదహైదు గృహ కార్మికుల చట్టంలో పొందుపరిచిన ఏవైతే చట్టానికి సంబంధించిన విషయాలు ఉన్నాయో అవి ఇప్పటికీ అమలు అవుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఇళ్లకు వెళ్ళాలంటే ఎటువంటి పర్మిషన్లు కానీ అనుమతి కానీ పొందవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని గమనించగలరు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తెలియని వారికి ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేయండి. గృహ కార్మికులు అవసరం లేదు, కేవలం సూన్ వీసా వారికి మాత్రమే అని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళకైతే చెప్పండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.